అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం మళ్ళీ జ్యేష్ఠమాసంలోకి అడుగు పెట్టేశాము. ఈ జ్యేష్ఠమాసం అంటే గంటల పంచాంగం ప్రకారం జూన్ నెల అండి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. అంటే పునర్వసులో 4వ పాదము, పుష్యములో 1 2 3 4 పాదాలు, ఆశ్లేషలో 1 2 3 పాదాల్లో పుట్టిన వాళ్ళు దీంట్లోకి వస్తారు. కర్కాటక రాశి వారికి సాధారణ ఉత్సాహమైన స్థితిలో ఉంటుంది మీకు. బహుశా గత నెల నుండి పేరుకుపోయిన ఒత్తిడి నుండి మీరు ఏదైతే వేధిస్తోందో, అనిశ్చితత, ఆందోళన ఏదైతే పెరుగుతోందో వాటి నుంచి కొంచెం సున్నితంగా బయటికి వచ్చే అవకాశం ఈ నెలలో కనిపిస్తుంది. మీ మానసిక స్థితికి హెచ్చుతగ్గులు ఉండటం సహజమే. ఈ తాత్కాలిక నిరుత్సాహాన్ని మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా క్రమక్రమేణా పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యకరమైన మార్గాల్లో వ్యక్తీకరించడానికి, వ్యవహరించడానికి, ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. జూన్ నెలలో మీరు ఇటువంటి పరిస్థితి ఎదురవుతుంటో ముందుగా ఆలోచించుకొని, ఊహించుకొని జరిగే అనర్థాల నుండి బయటపడడానికి అనవసరమైన మనోవ్యాకులత, కలత చెందకుండా మానసిక ఒత్తిడిని కొంచెం తగ్గించుకుంటూ అందరితో కలిసి ప్రయాణించే ప్రయత్నం చేయండి. అనుకూలంగా ఉండటం, కొత్త పరిస్థితి త్వరగా అలవాటు పడటం మీకు జరుగుతుంది. ఒక కొత్త అవకాశాలు, ముఖ్యమైన పాఠాన్ని మీకు ఇస్తుంది ఈ నెలలో. అలాగే ఆర్థిక విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైన పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు లేదా ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించుకోండి. తొందరపడి మాత్రం నిర్ణయాలు తీసుకోబాకండి ఈ నెలలో. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులు కొంత అనిశ్చితంగా ఉండవచ్చు. మీరు ఊహించని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. కొన్నిసార్లు సరైన సమయారం అందుబాటులో లేనందువల్ల అస్పష్టమైన పరిస్థితుల్లో కొంచెం డోలాయమానంగా ఉండి పొరపాటున తప్పటడుగు వేసే అవకాశం ఉన్నది. అంటే అనవసరమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే మీ స్నేహితులు, సహోద్యోగులు మరియు ఇతరుల పరిస్థితులు సిద్ధంగా ఉన్నాయి. వారి సలహాలు మరియు సూచనలు మీకు విలువ ఇస్తూనే ఆచితూచి అడుగు వేయండి. మీకు వృత్తిపరమైన మార్గదర్శకత్వం అందించటంలో స్నేహితులు ఒక కొత్త దృక్పథాన్ని అందిస్తారు. సహాయం కోరటానికి ఎప్పుడూ వెనకాడవద్దు. ఒకవేళ గతంలో మీ బంధాలు ఏదైనా సమస్య ఉన్నట్లయితే మీ మద్దతు వ్యవస్థకు దూరంగా ఉండి ఆ సంబంధాలను బాగుపరుచుకోవడానికి, ప్రక్షాళన చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నించండి. మీ మరింత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొంచెం సమయస్ఫూర్తితో వ్యవహరించండి. సమస్యలు చక్కబడతాయి. ఇతరులను అంచనాను అనుకూలంగా ఉండాలని, వారి ద్వారా మీపై ఒత్తిడి తగ్గాలని మీరు చేసే ప్రయత్నాలు ఉండాలి. అలాగే మీ అభిప్రాయం చెల్లుబాటు అవుతోందని నమ్మండి. మీ సహజమైన జ్ఞానం చాలా బలంగా ఉంది. అదే మీకు గొప్ప బలము. మీ ప్రేమైక మనస్సు ఏదైతే ఉందో ముఖ్యమైన చర్యలు తీసుకునే ముందు ఈ ప్రేమ, ఆత్మీయత, అనురాగం వీటి వల్ల ఏర్పడే బంధాల ద్వారానే మీరు కొంచెం సేవ్ అయ్యే అవకాశం ఉంది. మీ ప్రియమైన వారితో మీ బంధాలను బలపరుచుకోవడానికి ప్రయత్నించండి ఈ నెలలో. అలాగే కుటుంబ విహారయాత్రలు ప్లాన్ చేసుకోండి. చిన్న చిన్న వేడుకలు నిర్వహించుకోండి. మీ సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి, ఎన్హాన్స్ చేసుకోవడానికి ఉపయోగించుకోండి. సభ్యుల మధ్య ప్రేమ మరియు మద్దతు మీకు ఎల్లప్పుడూ ఉండేలా చూసుకోండి. అది కుటుంబ సభ్యులైనా సరే, కార్యాలయంలో సభ్యులైనా సరే. మీరు అనుకున్నంత వేగంగా ప్రాజెక్టులు ముందుకు వెళతాయి అని ఆశించబాకండి. నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, కొత్త విషయాలను అర్థం చేసుకోవడానికి మనస్సును రెడీగా ఉంచుకోండి. అలాగే అత్యంత ముఖ్యమైన వృద్ధి అంతర్గతంగా జరుగుతుంది కాబట్టి, అంటే ఇన్నర్ డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి దీర్ఘకాలికమైన లక్ష్యాలను దృష్టి పెట్టండి మరియు తాత్కాలిక సమస్యల వల్ల నిరుత్సాహపడబాకండి. మీ కృషి మరియు నిబద్ధతను తప్పగా ఫలితిస్తాయి. శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిపై మీరు శ్రద్ధ వహించండి. ఒత్తిడికి గురి కాకుండా ఉండటానికి ప్రయత్నించండి. దినచర్యలో విశ్రాంతికి తప్పనిసరిగా పెద్దపీట వేయండి. అలాగే ఆరోగ్యమైన ఆహారం తీసుకోండి. తగినంత వ్యాయామం చేయండి. మీ గురించి మీకు శ్రద్ధ తీసుకోవడం ద్వారా ఏదైనా సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. కొత్తగా వచ్చే అగ్రిమెంట్లను ఆచితూచి అడుగు వేయండి. మీ జీవిత భాగస్వామి, మీ కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవటం అత్యంత ప్రాధాన్యత ఇవ్వండి. మీరు ఎటువంటి నిర్ణయానికి వచ్చే ముందైనా ఒక్కసారి మీ కుటుంబంతో ఆకళింపు చేసుకుని ఉన్న పరిస్థితిని వాళ్ళ సలహాలు కూడా తీసుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అలాగే మిమ్మల్ని మీరు పునర్ ఉత్తేజపరుచుకోండి. కొంత సమయం కేటాయించండి దానికోసమే. అలాగే 2025 కర్కాటక రాశి వారికి కొన్ని ముఖ్యమైన సవాళ్ళను ఎదుర్కోవలసిన పరిస్థితి వస్తుంది. మీకు నిజమైన స్వభావాన్ని కలిగి ఉంటూ, అవసరమైనప్పుడు ఇతరుల సహాయం తీసుకుంటూ, ఊహించని మార్పులు కూడా అంగీకరించే మనస్తత్వాన్ని పెంచుకుంటూ, మీ చుట్టూ మద్దతు వ్యవస్థని, అంటే మీకు సపోర్టుని ఎన్విరాన్మెంట్ని డెవలప్ చేసుకోండి. మీ ప్రయాణాలను ఆస్వాదించండి. మరింత ఆనందంగా ఉండటానికి ప్రయత్నించండి.
ఈ కర్కాటక రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసం ఎప్పుడూ కూడా ఒక రకమైనటువంటి ఆందోళన భరితమైనటువంటి సమస్య నుండి పరిష్కరించుకోవటానికి కొంత ఉపయోగపడుతుంది. అయితే మీకు ఇక్కడ మద్దతు ఇచ్చేది మీకు ఆత్మీయంగా ఉన్నవారు, మీ కుటుంబ సభ్యులు అని గ్రహించి ఏదైనా బయట నుంచి మీకు ఒత్తిడి పెరిగినప్పుడు ఒక్కసారి మీ కుటుంబ సభ్యులతో మీరు సమస్యను సరైన కోణంలో ఆలోచనతో దృక్పథంతో ముందుకు వెళ్ళి వాళ్ళ సలహాలను కూడా జాగ్రత్తగా గమనించుకుని అప్పుడు మాత్రమే సైన్ చేయడానికి సిద్ధపడండి అనే ముఖ్యమైన సూచన ఇక్కడ అండర్లైన్ చేయవలసి చెప్తోంది. అలాగే మీకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే అమ్మవారి యొక్క మీరు పూజ చేయటం కానీ దేవీ దేవతలను ఆరాధించటం కానీ చేయటం వల్ల మీకు ఏదైనా సరే మనం ఒక విజయం సాధించాలంటే, అంటే ఒక యుద్ధానికి, అంటే ఏంటంటే ఒక కాంపిటేటివ్గా యుద్ధానికి వెళ్ళేటప్పుడు అన్నిటికన్నా బాగా ఉపయోగపడేది అమ్మ శక్తి. కనుక నిరంతరం శ్రీమాత్రే నమః అనుకోవడం కానీ, కనకదుర్గమ్మ అమ్మవారిని మీరు ఏదైనా నిమ్మకాయల మాల లాంటిది దేవికి సమర్పించటం కానీ, లేకపోతే మనకి మహామేరు ఉంటుంది శ్రీచక్రం ఉన్నటువంటి దేవాలయాల్లో వెళ్ళి మీ గోత్రనామాలతో శుచిగా వెళ్ళి, అమ్మ దగ్గర పవిత్రత ముఖ్యము, శుచిగా వెళ్ళి చక్కగా అర్చన చేయించుకుని ఆ కుంకుమ ధారణ చేయటం వల్ల కూడా మీకు ఏదైతే మీ పోరులో, పోరాటంలో, యుద్ధంలో, అంటే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్లో మీకు ఉపయోగపడేది అమ్మ శక్తి ఎప్పుడు కూడా విజయాన్ని ఇస్తుంది. కాబట్టి చక్కగా అమ్మని ప్రార్థించి దుర్గాదేవి అనుగ్రహంతో ఈ కర్కాటక రాశి వాళ్ళు అద్భుతంగా ముందుకు వెళ్ళాలని, మీరు అనుకున్నది సాధించాలని, ఈ వచ్చే అడుదుడుకులన్నిటి కూడా అడ్డంగా కొట్టేసి చక్కగా విజయవాడలో మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు. ధన్యవాదాలు.